హాయ్ అండి, స్పూన్ హోల్డర్ స్టాండ్ విత్ స్పూన్తో సహా బుక్ చేశానమాట. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉన్నాయండి, మంచి క్వాలిటీ బుక్ చేసుకోవాలి. ఎందుకంటే స్టాండ్ కదా, కింద బేస్ అనేది స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. సో కాబట్టి నేను ఇదైతే బుక్ చేశాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి స్టాండ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయండి. ఆ స్టాండ్ స్ట్రాంగ్గా ఉన్నదే బుక్ చేసుకోవాలి. మొత్తానికి మనకి ఎంత వచ్చినాయి అంటే దగ్గర దగ్గర చాలానే వచ్చినాయండి స్పూన్స్ అనేవి. ట్వంటీ ఫోర్ ప్లస్ వచ్చినాయి అనమాట. దీంట్లో సైజెస్ ఉన్నాయి చూసారా. ఇది ఫోర్క్ స్పూన్స్, ఇది పెద్ద స్పూన్స్, ఇది కొంచెం చిన్నవి, ఇది మినీ. సో మొత్తానికి ఇలాగా నాలుగు సెట్లు అయితే ఇచ్చారు. సో మనం ఇలా పెట్టుకుని దీనిపైన సెట్ చేసుకోవాలి. కింద బేస్ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే ఇవన్నీ నిలబడతాయి అనమాట. ఎవరికైనా కావాలంటే ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. ఇన్ని స్పూన్స్ ఇంత స్టాండ్తో వచ్చినాయి అంటే బాగుందనిపించింది. ఇలా సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మన కిచెన్లో పెట్టుకుంటే పిల్లలు తీసుకున్నా సరే ఈజీగా ఉంటుంది అనమాట, దేని దానికి సపరేట్గా పెట్టుకుంటే. సో నేను అందుకనే తీసుకున్నాను. ఇవి చిన్నవి, తర్వాత ఇంకా చిన్నవి ఉన్నాయి. మొత్తానికి నాలుగు టైప్స్ వచ్చాయి.